Hi అందరికీ. ప్రీ రిలీజ్ ఈవెంట్లో జనాలందరూ ఒకటి అరుపులు కేకలు, ఓజీ ఎప్పుడు, ఓజీ ఎప్పుడు, ఓజీ ఎప్పుడు అని. మీరు కూడా ఆ అరుపులు కేకలు వినేయండి మరి.
telugu హీరోల అభిమానులందరికీ, ప్రత్యేకించి ramcharan గారి అభిమానులందరికీ నా హృదయపూర్వక నమస్కారం.
డ్రోన్ తీరా.
ఇక్కడికి విచ్చేసిన ఆసీనులైన విశిష్ట అతిథులందరికీ మనస్ఫూర్తిగా నా హృదయపూర్వక నమస్కారం. ఆంధ్రప్రదేశ్ నలుమూలల నుంచి విచ్చేసిన ప్రజానీకానికి నా హృదయపూర్వక నమస్కారాలు.
స్క్రీన్ తీరా బాబు, నీకు దండం.
దీనిని ప్రసార మాధ్యమాల్లో చూస్తున్న ఆశేష ప్రజానీకానికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. పత్రికాధిపతులకి, పాత్రికేయులకి, యూట్యూబ్ ఛానల్స్కి, అన్ని సోషల్ మీడియా వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక నమస్కారం. అలాగే pawankalyan అభిమానులకు కూడా నా హృదయపూర్వక నమస్కారం. ఫాల్కేని మర్చిపోలే, ఒక రాజ్ కపూర్ని మర్చిపోలే, సత్యజిత్ని మర్చిపోలే, షోలే తీసిన సిప్పిల్ని మర్చిపోలే, telugu సినిమాల్ని ఖ్యాతి నిలబెట్టిన నాగిరెడ్డి గారిని మర్చిపోలే, బిఎన్ రెడ్డి గారిని మర్చిపోలే, గూడవల్లి రామబ్రహ్మం గారిని మర్చిపోలే. ఈ రోజున ఇంతమంది వేదిక పైన శంకర్ గారు లాంటి నిష్ణాతులు మహానుభావులు ఉన్నారు అంటే, సూర్య గారు లాంటి నటుడు దర్శకులు ఉన్నారంటే మేము మూలాలు మర్చిపోకూడదు. telugu చిత్ర పరిశ్రమ పెద్దలందరికీ గుర్తు చేసుకుంటూ telugu జాతికి పేరు తెచ్చిన ఎన్టీ రామారావు గారికి మనస్ఫూర్తిగా ఆయనని గుండె లోతుల్లోంచి ఆయనకి స్మరించుకుంటూ, అలాగే pawankalyan ఉన్నా, ramcharan ఉన్నా, హీరోలు ఉన్నా కానీ దానికి మూలం మెగాస్టార్ చిరంజీవి గారు. మీరందరూ gamechanger అనొచ్చు, ఓజీ అనొచ్చు, మూలాలు ఎక్కడో మూల.
ఓజీ ఓజీ నా దుప్ప తెంపేస్తున్నారా? మాట్లాడను దాని గురించి, వేరే మాట్లాడను. డైరెక్టర్ ఇక్కడే ఉన్నారు. మూడు సినిమాలు ఉన్నాయి. కాకపోతే మీకు తెలుసు కదా నా ప్రేమ మీకోసం. ఓజీ సినిమా కంటే నా భవిష్యత్తు మీకు ముఖ్యం, నాకు ముఖ్యం మీ భవిష్యత్తు. మీ భవిష్యత్తు కోసం ఇలా ఉండిపోయాను. అందుకని ప్రత్యేకించి.